అండి ఎపిసోడ్ అయిపోయిన తర్వాత నాగార్జున సార్ అందరికీ బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోతారు కదా. వెళ్ళిపోయిన తర్వాత నుంచి హౌస్ మేట్స్ అందరూ కూర్చొని ముందు హరీష్ గారు ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతారు కదా, దానికోసం డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. యాక్చువల్లీ హరీష్ గారు ఈసారి వెళ్తారు అనుకోలేదు, కానీ ఆయన వెళ్ళిపోవడం కొంచెం ఇదిగా అనిపించింది. ఎందుకంటే అందరూ ఏమనుకున్నారంటే ఫ్లోరా గారు ఎలిమినేట్ అయిపోతారని చెప్పి అనుకున్నారు. ఎందుకంటే హౌస్ మేట్స్ కూడా అందరూ అంటున్నారు కదా, ఫ్లోరా గారు ఎటువంటి కంటెంట్ ఇవ్వలేదు, హౌస్లో ఉండే అవసరం లేదు అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. అందుకనే ఫ్లోరా గారు ఎలిమినేట్ అయిపోవాలి కానీ హరీష్ గారు ఎలిమినేట్ అవ్వడం కొంచెం ఇదిగా అనిపిస్తున్నది అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. తర్వాత ఏమంటుందంటే, తర్వాత మాస్క్ మ్యాన్ వెళ్తారు, మాస్క్లో ఉన్నది ఎవరు అని చెప్పేసి పెట్టమని చెప్తారు కదా. అప్పుడు ఇమాన్యుల్తో పెడతారు కదా. ఇమాన్యుల్ అనుకుంటారు నన్ను ఎలా పెట్టాడు అసలు, నేను ఎక్స్ ఎవరంటే రాము వీళ్ళు కూర్చుంటారు కదా, కళ్యాణ్ డెమో వీళ్ళందరూ కూర్చున్నప్పుడు రాము కూడా ఉన్నప్పుడు అంటాడు, ఇమాన్యుల్ అన్న నీది ఎలా పెట్టారు అసలు మాస్క్ దాంట్లో అని అంటే, అప్పుడు ఇమాన్యుల్ ఏమంటాడంటే యాక్చువల్లీ అతను ఫస్ట్ వీక్లో అయ్యింది కదా గొడవ, అది ఇప్పటికే ఆయన మర్చిపోలేదు, అతను అలా మనసులో ఉంచుకున్నారు, మేబీ దాని గురించి నన్ను పెట్టేసి ఉంటారు అని చెప్పేసి అని అంటూ ఉంటారు. తర్వాత bharani గారు ఏంటంటే ఇమాన్యుల్ దగ్గర, రాము దగ్గర, దివ్య దగ్గర వీళ్ళందరి దగ్గర దగ్గర ఏమంటారంటే, మాస్క్ అదే హరీష్ గారు చూసావా, ఆయన ఏంటంటే ఆయన గేమ్ మీద ఆయన ఫోకస్ పెట్టలేదు, నా మీదే ఎక్కువగా ఆయన ఫోకస్ పెట్టారు, అందుకే ఆయన ఎలిమినేట్ అయిపోయారని. bharani గారు ఎప్పుడైనా సరే ఎవరు ఎలిమినేట్ అయిపోయినా సరేను వాళ్ళు తనతో పెట్టుకోవడం వల్లనే ఎలిమినేట్ అయిపోయారని చెప్పేసి చాలా బాగా క్రియేట్ చేసుకుని క్రెడిట్ మాత్రం తనలో వేసుకోవాలని చూస్తూ ఉంటారు. అందుకే అందరి దగ్గర ఈ విధమైన డబ్బా అయితే కొట్టుకోవడం మొదలుపెట్టారు. యాక్చువల్లీ హరీష్ గారికి bharani గారికి పడటం లేదు, అది వేరే సంగతి, కానీ ఆయన వల్లనే ఎలిమినేట్ అయిపోయారని చెప్పేసి మాత్రం కాదు. ఓకే, తనతో మాట్లాడలేదు, ఏమీ చేయటం లేదు అంతే. అందుకనే bharani గారిని మాస్క్లో ఉన్నారని చెప్పేసి కూడా హరీష్ గారు చెప్పడం అయితే జరిగింది ఎలిమినేట్ సమయంలో. తర్వాత ఏంటంటే bharani గారు ఏమంటారంటే యాక్చువల్లీ రాముకి ఇస్తారు కదా కెప్టెన్సీ దాంట్లో ఓటు వేయడం రాముకి ఇస్తారు కదా, రాముకి సపోర్ట్ చేయడంతో అందరూ అంటారు రాముకి రీతు రాము ఉన్నప్పుడు రాముకి సపోర్ట్ చేయడం ఏంటా అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. రీతు డెమో వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నప్పుడు bharani గారు ఏంటంటే ఇమాన్యుల్తో అంటారు ఏంటంటే యాక్చువల్లీ అక్కడ రాముతో పాటు తనూజ ఉందనుకో, నేను ఇప్పుడు తనూజాకు సపోర్ట్ చేస్తాను, రాముకు సపోర్ట్ చేయను. ఇప్పుడు రీతు రాము ఉన్నారని కనుక అది నా ఇష్టం, నేను రాముకి అనుకున్నాను నేను సపోర్ట్ చేద్దామని చెప్పేసి, అందుకనే నేను రాముకే సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను అనమాట. తర్వాత ఇక్కడ శ్రీజాకి కళ్యాణ్కి కొంచెం గొడవ అయితే జరుగుతుంది. ఏమవుతుందంటే యాక్చువల్లీ లగ్జరీ ఫుడ్ కోసం టాస్క్లు అవి పెడతారు కదా, పాటలు అవి వేయడం, దాంట్లో ఎవరు గెలిస్తే వాళ్ళకి అక్కడ ఉన్న ఫుడ్లో ఏదో ఒకటి తీసుకుని టెనెంట్స్కి ఎవరికో ఒకరికి ఇవ్వాలి కదా. దాంట్లోని కళ్యాణ్ యాక్చువల్లీ టెనెంట్స్ ఏంటి, టెనెంట్సే ఎక్కువ పనిష్మెంట్ అనుభవిస్తున్నారు. టూ వీక్స్ అయిపోయింది కదా, ఇంకా థర్డ్ వీక్ కూడా వాళ్ళు టెనెంట్ కిందే ఉంటున్నారు. ఆ బిగ్ బాస్ పంపించిన ఆ సాంబార్ అన్నం అదే తినాల్సి వస్తున్నది. టూ వీక్స్ నుంచి తిని తిని విసిగెత్తిపోయారు కదా, అందుకనే బిగ్ బాస్ కూడా ఈసారి ఏంటంటే మంచి ఫుడ్ అనేది పంపించారు టెనెంట్స్ కోసం అని చెప్పేసి. కానీ కళ్యాణ్ ఏం చేస్తాడు, పాటలో గెలుస్తాడు. గెలిచిన తర్వాత ఏం చేస్తాడు, అక్కడ అన్ని మంచి మంచి ఫుడ్స్ ఉంటాయి అవన్నీ వదిలేసి కాఫీ తీసుకున్నాడు. పోనీ కాఫీ అయినా టెనెంట్స్కి ఇచ్చాడా? లేదు. తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చాడు, తనూజాకి ఇచ్చారు. అదే శ్రీజాకి ఒళ్ళు మండుతుంది, నువ్వు టెనెంట్స్ మనం ఎటువంటి ఫుడ్ తింటున్నామో ఏంటో నీకు తెలుసు కదా, నువ్వు గెలుచుకున్నావు, గెలుచుకున్న ఫుడ్ని అక్కడ అన్ని మంచి మంచి ఫుడ్స్ ఉన్నాయి, అవన్నీ వదిలేసి నువ్వు కాఫీ తీసుకున్నావు, కాఫీ తీసుకుని వెళ్ళి తనూజాకి ఇవ్వడం ఏంటి నువ్వు చెప్పేసానంటే, లేదు నేను తనూజాకి అన్నాను, ఒకవేళ నేను గెలిస్తే కాఫీ ఇస్తానని చెప్పేసి అందుకే నేను తనకి ఇచ్చాను అని చెప్పేసి అంటాడు. కానీ శ్రీజ అంటుంది, నువ్వు ప్రామిస్ చేయడం అది ఇది వేరు, చేసావనుకో ఇవ్వ ఇవ్వనని అడిగితే తను ఇవ్వనని చెప్పాలి కానీ ఇస్తానని చెప్పి తనకి ఇవ్వడం ఏంటి, నీకు తెలుసు కదా మన పొజిషన్ అది, ఫుడ్ అనేది ఎంతో జాగ్రత్తగా ఉంటుంది, వచ్చిన ఫుడ్ తినలేకపోతున్నాము, అటువంటిది అక్కడ ఇప్పుడు కళ్యాణ్ ఏమంటే లేదు ఒక్క దాంట్లోనే కాదు ఇంకా పాటలు పెడతారేమో అని చెప్పేసి నేను అనుకున్నాను, అనుకొని నేను ఏం చేశానంటే అలా ఇచ్చానంటే లేదు అనుకోను కదా నువ్వు చేసింది చాలా తప్పు అని చెప్పేస్తాడు. ఎందుకంటే చాలా ఫుడ్స్ అక్కడ మిగిలిపోతాయి కూడా కదా, పాట గురించి గెలుచుకున్న వాటినే వీళ్ళు తెచ్చుకోవాల్సి వస్తున్నది ఫుడ్, లేకపోతే తెచ్చుకోకుండా యూజ్ చేయకుండా అవ్వదు. అదే సాంబారు అదే ఇడ్లీ తినలేక ఇదైపోతున్నారు. కానీ నిజంగానే కళ్యాణ్ చేసింది కూడా తప్పే. తర్వాత ఏంటి, కళ్యాణ్ తనూజ వీళ్ళ తనూజ వీళ్ళిద్దరి మధ్య కొంచెం ఏమైనా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ కన్నా ఎక్కువ అని చెప్పేసి మనకు తెలియదు. రాత్రి వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు చాలాసేపు మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటూ తనూజ నేను ఇంకెళ్ళి పడుకుంటాను అన్నప్పుడు కళ్యాణ్ ఎలా మాట్లాడుతుంటే, అరే బుజ్జి పడుకుంటావా, పడుకోవాలా, వెళ్ళాలా, ఇటువంటి మాటలు మాట్లాడుతుంటుంటే మళ్ళీ కళ్యాణ్ తప్పు ట్రాక్లోకి వెళ్తున్నాడా అని అనిపించింది. ఒకే ఒక వీక్ అన్నీ వదిలేసి శుభ్రంగా చాలా బాగా ఆడాడు, మళ్ళీ అదే లైన్లో పెడితే మళ్ళీ తన ఆటను తను పాడు చేసుకుంటే తను ఇంకెవ్వరూ బాగు చేయలేరు నిజంగానే. ఇప్పుడు మంచి అంటే మంచిగా కళ్యాణ్ గ్రాఫ్ అనేది చాలా బాగా పెరిగింది. ఆ పెరిగిన గ్రాఫ్ని అలా మెయింటైన్ చేసుకోవాలి. మళ్ళీ చక్కర్లో పడితే మాత్రం తన గ్రాఫ్ అనేది మళ్ళీ కిందకనేది పడుతుంది. ఆల్రెడీ డెమో రీతుని చూస్తూనే ఉన్నాము, కానీ డెమో ఏంటంటే ఆటకి ఎటు ఆటకి మాత్రం ఎటువంటి ఎఫెక్ట్ తేవట్లేదు తను, అంతే కదా, అలా చేస్తున్నాడు. ఈ విధంగానే కళ్యాణ్ వీళ్ళిద్దరి మధ్య అవుతుంది. నెక్స్ట్ రాము రాము ఏం చేస్తాడంటే ఇప్పుడు కెప్టెన్ అయ్యాడు కదా, నిజంగానే కెప్టెన్ అయ్యి అనుకోలేదు రాము అంత బాగా మాట్లాడతాడని చెప్పేసి. తను ఏమంటాడంటే ఇప్పుడు కిచెన్ మానిటర్ అయిన sanjana గారు టెనెంట్స్లోకి వెళ్ళిపోయారు, sanjana గారు మీరు టెనెంట్స్లోకి వెళ్ళిపోండి అని చెప్పి పంపించేస్తాడు. పంపించిన తర్వాత ఇప్పుడు కిచెన్ మానిటర్ కింద ఎవరు చేస్తారంటే తనూజానే చేయడం జరుగుతుంది కిచెన్ మానిటర్ కింద. తర్వాత కిచెన్లోనికి ఎవరు రాకూడదు, ఎవరు వచ్చినా మన ఎవరికైనా ఏదైనా కావాలి ఎమర్జెన్సీ అంటే మానిటర్ యొక్క పర్మిషన్ తీసుకుని చెయ్యాలి. కిచెన్ కిచెన్లోనికి ఎవరైనా అడుగు పెడితే వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. తర్వాత నేను కెప్టెన్గా ఉన్నప్పుడు ఎవరైనా పడుకున్నారు కుక్కలు మురిగాయంటే వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది అని చాలా గట్టిగా మాట్లాడుతాడు. నిజంగా మనం అందరూ ఎక్స్పెక్ట్ చేయండి ఇలా నిజంగానే తనూజాకి తనూజ రాముకి చుక్కలు చూపిస్తుందేమో అనుకున్నాం, కానీ రామునే పూర్తి హౌస్కి అంతటిగా చుక్కలు చూపించేస్తున్నాడు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది మనకి. ఆ విధంగా అంటాడనమాట. అంటే ఎవరు పడుకోలేదు, అందుకనే నేను కెప్టెన్గా ఉన్నంతసేపు నన్ను హ్యాపీగా ఉండనివ్వండి, మీరు కూడా హ్యాపీగా ఉండండి అని చాలా చక్కగా క్లారిటీగా చాలా బాగా మాట్లాడతాడు. నచ్చింది నిజంగానే రాము ఆ విధంగా మాట్లా ఎందుకంటే యాక్చువల్లీ రాము ఏదైనా మాట్లాడాలంటే భయపడుతూ ఉండేవాడు, కొంచెం ఆ ఊ అనేవాడు, అసలు క్లారిటీ ఉండేది కాదు. కానీ కిందటి వీక్ నామినేషన్స్ నుంచి రాములో ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించింది, బాగానే ఉన్నాడు రాము మాత్రం. ఈ విధంగా పూర్తిగా క్లారిటీ అయితే ఇస్తాడు రాము మాత్రం.
ఈ విధంగా అవుతుంది. ఇవి తర్వాత అనుకుంటారు నామినేషన్ చేయాలంటే ఎవరిని నామినేట్ చేయాలి ఏంటా అని చెప్పేసి. ఆ టైంలో ఏమనుకుంటారంటే sanjana గారు ఎక్స్ కనుక sanjana గారికి నామినేట్ చేసేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది బిగ్ బాస్ వింటాడు. విని అందుకనే టాస్క్ని చేంజ్ చేసి నామినేషన్స్ అనేది డిఫరెంట్ వేలో పెట్టడం జరిగింది. తర్వాత అందరూ అనుకుంటారు ఈ వీక్ అందరూ బాగానే పర్ఫార్మెన్స్ చేస్తారు కదా, అవును కదా, రీతు చేద్దాము నామినేట్ అంటే రీతు కూడా పర్ఫామ్ చేసింది. కళ్యాణ్ చేయడానికి అవకాశమే లేదు. కళ్యాణ్ చేస్తే ఎవరిని చేయాలి? డెమోని చేయొచ్చు, లేకపోతే రీతుని, వీళ్ళిద్దరిని చేయాలి. కానీ డెమోని ఎవరైనా చేస్తారని అంటే డెమో కూడా నార్మల్, మిగతా వాళ్ళు ఎవరు చేయలేరు. ఎందుకంటే డెమో కూడా చాలా బాగా ఆడారు. శ్రీజ చేస్తారా? శ్రీజ కూడా చేయలేరు. అందుకని.